నారాయణపురం మండలం పుట్టపాక SVL ఫంక్షన్ హాల్లో జరిగిన బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం హాజరైన ముఖ్య అతిథి మునుగోడు నియోజకవర్గ ఎన్నికల ఇన్ఛార్జ్ వెంకట నారాయణ గౌడ్, మునుగోడు మాజీ శాసనసభ్యులు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంలో 6 గ్యారంటీలు ఇప్పటిదాకా కాలేదు. 24 గంటల కరెంటు, రుణమాఫీ, రైతు బంధు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ అన్నారు. భువనగిరి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి క్యామ మల్లేష్ 1,00,000 ఓట్ల గెలుపు ఖాయమని తెలిపారు. ఈ కార్యక్రమాల్లో మండల అధ్యక్షుడు కత్తుల లక్ష్మయ్య, నరిపావని మరియు నరసింహ, సూర్వి యాదయ్య గౌడ్, విద్యాసాగర్, కట్టెల భిక్షపతి, సామల భాస్కర్, నలపరాజు రమేష్, యాదిరెడ్డి విప్లమారెడ్డి, ఆడెపు సురేష్, బీఆర్ఎస్ జిల్లా నాయకులు నలపరాజు పద్మ మరియు స్వామి, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, గ్రామశాఖ అధ్యక్షులు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
పరిధిలోని రేపు 13వ తారీఖు నాడు జరగబోయే పార్లమెంటు ఎన్నికల సందర్భంగా ఇక్కడ నారాయణపురం మండలమే కదా సార్, నారాయణపురం మండల పరిధిలోని బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యుల సన్నాహ సమావేశాన్ని, ఎన్నికల సమావేశాన్ని నిర్వహిస్తున్న పార్టీ అధ్యక్షులు లక్ష్మయ్య గారు, ఈనాటి సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన మునుగోడు నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్, తాజా మాజీ ఎమ్మెల్యే గారు, బీఆర్ఎస్ పార్టీని తన కనుసన్నల్లో నియోజకవర్గాన్ని కంటికి రెప్పలా దాదాపు 2014 కంటే ముందు నుంచి కూడా ఉద్యమం నుంచి కూడా కాపాడుకుంటూ వస్తూ ఇప్పటికి కూడా బీఆర్ఎస్ పార్టీనే, అంటే దీన్ని ఎందుకు చెప్తున్నంటే పార్టీలు మారుకుంటూ వచ్చిన వాళ్ళే ఇప్పుడు ఇక్కడ
కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, జగదీష్ అన్న నాయకత్వం, అమరవీరులకు ఈరోజు అనుకోకుండా నిన్న సాయంత్రమే మన మండల పార్టీ అధ్యక్షుడు నాకు కత్తుల లక్ష్మయ్య గారు ఫోన్ చేసి, ఒకసారి కలుద్దాం సార్ అందరము, మండలంలో ఈడువాయి ఆడువాయి ఈడువాయి ఆడువాయి అంటూ ఓడే పొయ్యి వచ్చిండు అంటుండు, ఓడు ఇది అంటుండు అది అంటుండు, ఒకసారి కలుద్దాం అంటే చెప్పిన తొందర ఏం లేదయ్యా, ఇక పోయే వాళ్ళంతా పోని మిగిలిన వాళ్ళతో మాట్లాడదాం, ఇంకొకరు ఎవరుంటారో ఎవరు పోతారో తెలుస్తుంది.